Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనాలు. మరి చూసుకున్నట్లయితే మొదటి Thessalonica 5:18, అంటే సమ్ బైబిల్స్ 17, ఎడతెగక ప్రార్థనచేయుడి, Pray without ceasing. మరి అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? మొదటి కొరింథీ 13, 14వ అధ్యాయం, నేను ఆత్మ చేత ప్రార్థన చేయుదును. సో ప్రార్థన అనేది ఏంటిది? మనము బస్సు ప్రయాణాల్లో ప్రార్థన చేయొచ్చు, ఆటో ప్రయాణంలో ప్రార్థన చేయొచ్చు, ఉదయకాలం ప్రార్థన చేయొచ్చు. యేసుప్రభు పరిచర్య చేసినప్పుడు వేకువజామునే పెందలకడ లేచి ప్రార్థనకి వెళ్ళాడు. శిష్యులు వెతుక్కుంటూ వస్తారు ఎక్కడ ఉన్నారని. సో ఇశ్రాయేలు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నప్పుడు ఏం చేశారు? గొర్రెపిల్ల రక్తం వేకువజామునే అతికి అంటి పెట్టుకునేవాళ్ళు. అంటే సంహారదూత వచ్చినప్పుడు వేకువజామున ఆ ఇల్లును దాటి ఇంకో ఇల్లు గృహానికి వెళ్ళేది. ఏ ఇంటికైతే గొర్రెపిల్ల రక్తం లేదో ఆ ఇంటిలో మొదటి తొలిచూలు పిల్లలు హతం చేసేవి. అది పాత నిబంధనలు. మోషే ధర్మశాస్త్రం ఇంకా పుట్టలే అప్పుడు. కాబట్టి ఈ క్రైస్తవాత్మీయ జీవితంలో మనం ఏం చేయాలంటే, మనము ఉదయకాల ప్రార్థన చాలా ముఖ్యం. సో దయచేసి మీ ఉదయకాల ప్రార్థనలో ఉండండి, కుటుంబ ఫ్యామిలీ సల్వేషన్. ఎందుకంటే ఈ క్రైస్తవాత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే, ముందుకెళ్ళాలంటే ఉదయకాల ప్రార్థన చాలా అవసరం. దానియేలు ఏం చేసిండు? ముమ్మారు ప్రార్థన. దావీదు మహారాజు దినమునకు 7 మార్ల ప్రార్థన. సో కాబట్టి మీకు సమయం దొరికితే ప్రార్థన చేసుకోండి. సో దయచేసి మా కుటుంబ రక్షణ కోసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబం అంతా ఇప్పుడిప్పుడు రక్షణలోకి వస్తుంది. So please remember in your prayers about my family salvation. మా తమ్ముని పేరు మోహన్, నాన్నగారి పేరు రాజం. ఇప్పుడిప్పుడే క్రీస్తు పాదాల చెంతకు వస్తున్నారు. టెంప్టేషన్, ఎందుకంటే క్రీస్తు కూడా సువార్తను చేస్తున్నప్పుడు ఎక్కువ వేకువజామున ప్రార్థన చేసుకొని సువార్త చేసిండు. So please remember your prayers about my family salvation. మీ గురించి, మీ కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నాను. నా గురించి కూడా ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. ఒక ప్రేజ్లో. God bless you. Have a nice day.